మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి దైవం మానుష్య రూపేణ, రచయిత గౌరవనీయులు సూరిశెట్టి వసంత కుమార్ గారు. వీరిని గురించిన చిరుపరిచయం ఒక రెండు మాటల్లో విందాం. రచయిత సూరిశెట్టి వసంత కుమార్ గారు నెల్లిమర్ల జూట్ మిల్లులో ఇరవై ఏళ్ళు పర్సనల్ మేనేజర్గా ఉద్యోగం చేసి పదవీ విరమణ చేశారు. దాదాపు ఇరవై ఏళ్ల పాటు బాలమిత్రకి ఎడిటర్గా పనిచేశారు. ఇప్పటి వరకు ముప్పై కథలు, ఇరవై ఐదు ఆర్టికల్స్ పైగా రచించారు. ఇవన్నీ కూడా ప్రముఖ దిన, వార, మాస పత్రికలలో ప్రచురితమయ్యాయి. ప్రస్తుత కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మూడు వేల రూపాయల నగదు బహుమతి పొందిన కథని. ఇంకా కథలోకి వెళదాం. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. సూర్యకిరణాలు నెమ్మది నెమ్మదిగా లోకాన్ని కాంతిమంతం చేస్తున్న సమయం అది. అప్పటికే రకరకాల వంటకాలతో డైనింగ్ టేబుల్ నిండిపోయింది. అమెరికాలోని న్యూజెర్సీ నుంచి రాబోతున్న తన కొడుకు మాధవన్కి, కోడలు మార్గరెట్కి ఇష్టమైన స్వీట్స్ తయారు చేయడంలో బిజీగా ఉంది కామేశ్వరి. ఏమండి, టైము అప్పుడే ఆరైపోయింది. ఫ్లైట్ పది గంటలకే. ఇప్పుడు బయలుదేరితేనే సరిగ్గా ఉంటుంది. భర్త రామారావుకు వినిపించేట్లుగా చెప్పింది వంటగదిలోంచి కామేశ్వరి. కొడుకు కోడలు రాబోతున్నారన్న సంతోషం. వాళ్ళు వచ్చే వరకు కొంచెమైనా దాచుకోబోయ్. ఇదిగో నాన్నగారికి టవల్ బాత్ చేయించి బయలుదేరుతాను, నవ్వుతూ చెప్పాడు రామారావు. పక్షవాతం వచ్చి ఒక కాలు ఒక చెయ్యి పడిపోవటంతో మంచానికే అంకితమైపోయాడు రామనాథం. నాన్నగారు లేవండి, స్నానం చేయించేస్తాను అంటూ ఆయన వేసుకున్న బట్టల్ని నెమ్మదిగా తీసి టవల్తో ఒళ్ళంతా తుడుస్తూ ఉంటే చూశాడు తండ్రి కళ్ళల్లోంచి కారుతున్న కన్నీటిని. ఎందుకు నాన్న ఏడుస్తున్నారు? ఇవాళ మీ మనవడు మనవడి భార్య ఇక్కడికి వస్తున్నారు. అందువల్ల మనసులో ఏది ఆలోచించకుండా హాయిగా సంతోషంగా ఉండాలి మరి అంటూ స్నానం చేయించి బట్టలు మార్చాడు రామారావు.
కామేశ్వరి తెచ్చి ఇచ్చిన టిఫిన్ను తండ్రికి తినిపించి ఎయిర్పోర్టుకు బయలుదేరాడు రామారావు. ఇంటికి వచ్చిన కొడుకు కోడలను చూసి తెగ సంబరపడిపోయింది కామేశ్వరి. మార్గరెట్కి ఆ ఇల్లు, వాతావరణము చాలా కొత్తగా ఉంది. ఇక్కడ ఒకరి కోసం ఒకరు జీవించటం, ప్రేమానురాగాలు పంచుకోవటం చూసి ఆశ్చర్యపోయింది. తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు ఇలా అందరి బాంధవ్యాలు ప్రేమపాశంలో చిక్కుకుని ఉండటం, ఒకరి గురించి మరొకరు కష్టాన్ని సంతోషంగా అనుభవించడం చూస్తుంటే ఆనందంతో పులకరించిపోయింది మార్గరెట్. అమెరికాకు చెందిన మార్గరెట్ మాధవన్ని చూడగానే ప్రేమించేసింది. భారతదేశ సంస్కృతి గురించి, మమతానురాగాల గురించి విన్న ఆమె తనకి తెలియకుండానే భారతదేశం మీద పిచ్చి అభిమానాన్ని పెంచుకుంది. అందుకే మాధవన్ని చూడగానే ప్రేమించేసింది. అందం, సంస్కారం ఉన్న మార్గరెట్ అంటే మాధవన్కి చాలా ఇష్టం ఏర్పడింది. అదీ కాకుండా తన తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే పెళ్ళి, లేకపోతే లేదు అని ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పిన మాధవన్ని ఇంకా ఇష్టపడిపోయింది మార్గరెట్. అలాగే ఇండియా నుంచి తల్లిదండ్రుల అనుమతి దొరికిన తర్వాతనే మార్గరెట్ని పెళ్లి చేసుకున్నాడు మాధవన్. దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఇద్దరూ ఇండియా వచ్చారు. బాల్కనీలో నిలబడి చుట్టుపక్కలకు చూస్తున్న మార్గరెట్ దగ్గరకు వచ్చాడు మాధవన్. బంగారు ఛాయలో తళతళలాడుతున్న ఆమె తల వెంట్రుకలు గాలికి ఎగురుతూ ఉంటే అందంగా కుందనపు బొమ్మలా ఉన్న మార్గరెట్ మాధవన్ని చూసి, అమ్మా నాన్నగారు ఈ ఇల్లు, ప్రశాంతమైన ఈ వాతావరణం, కళ్ళతోనే ప్రేమను పంచే తాతయ్య గారు, నాకు ఇక్కడ చాలా బాగుంది మాధవ్ అంది తెగ సంబరపడిపోతూ. ఆమె మాటల్లో నిజాయితీ కనిపించింది. నీకు ఈ విషయం తెలుసా? అమ్మ మొదట్లో మన పెళ్లికి ఒప్పుకోలేదు. నాన్నగారే అమ్మ దగ్గర మాట్లాడి నచ్చజెప్పి ఆమె మనసు మార్చారు. నేను వచ్చేటప్పుడు తాతయ్య బాగానే ఉన్నారు. ఇప్పుడు ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మా ఇంటికి సంబంధించినంత వరకు నాన్నగారే అన్నీ. మా తాతగారి మనసు కష్టపడకుండా, అమ్మ మనసు నొప్పించకుండా చాలా శాంతంగా ఉంటారు. చాలా పెద్ద మనసుతో నిన్ను కోడలుగా చేసుకున్నారు. నాన్నగారంటే అందుకే నాకంత ఇష్టం అంటూ తన తండ్రి గురించి గొప్పగా చెప్పసాగాడు మాధవన్. మధు, నా డెలివరీ టైంలో అమ్మా నాన్నలుంటే బాగుంటుందని వాళ్ళని మనతో పాటు తీసుకువెళదామని అనుకున్నాం కదా, వాళ్ళు మనతో వస్తారంటావా? దీనంగా అడిగింది మార్గరెట్. ఖచ్చితంగా వస్తారు. మనవణ్ణి చూడాలన్న కోరిక వాళ్ళకు మాత్రం ఉండదా? తాతయ్యకి ఏదో ఒకటి అరేంజ్ చేసిన తర్వాతనే వాళ్ళని మనతో తీసుకుని వెళదాం అన్నాడు మాధవన్ ఆమెను సమాధానపరుస్తూ.
తాతయ్య, మార్గరెట్ మీతో ఏదో చెప్పాలనుకుంటోంది అంటూ రామనాథం దగ్గరగా వచ్చి కూర్చున్నాడు మాధవన్. రామ్మ, ఇలా వచ్చి కూర్చో అంటూ దగ్గరికి పిలిచాడు రామనాథం. తాతయ్య గారు, ఇండియాకు వచ్చి మీ అందరితో మాట్లాడాలనే తెలుగు నేర్చుకున్నాను. మార్గరెట్ చిన్నపిల్లలా మాట్లాడుతుంటే ఆనందంగా వినసాగాడు. నా డెలివరీ టైంలో అత్తయ్య మావయ్య మా దగ్గర ఉండాలని అనుకుంటున్నాం. మీరు తప్పుగా తీసుకోవద్దు. మిమ్మల్ని మంచి వృద్ధాశ్రమంలో ఉంచుతాం. తిరిగి వాళ్ళు ఇండియాకు వచ్చిన తర్వాత మీరు ఇంటికి వచ్చేద్దరు గాని. ఇందులో మీకేమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి తాతయ్య గారు. మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే అత్తయ్య మామయ్యల్ని మాతో తీసుకుని వెళతాం. బతిమాలుతున్నట్లుగా అడిగింది మార్గరెట్. గొంతు వణుకుతుంటే మాట్లాడటం మొదలుపెట్టాడు రామనాథం. పాపం నా కొడుకు ఈ రెండేళ్లలో నాకు సేవలు చేసి చేసి బాగా అలసిపోయాడు. ఎప్పుడూ ముఖం మార్చుకోవటం కానీ విసుక్కోవటం కానీ నేను చూ చూసింది లేదు. వాడికి కూడా కొంచెం మార్పు కావాలి. తప్పకుండా వాళ్ళిద్దరిని మీతో పాటు తీసుకుని వెళ్తామంటే నాకు అంతకన్నా కావాల్సిందేముందమ్మా. చాలా సంతోషం. నువ్వు మా మీద ఇంత ప్రేమ చూపించటం నిజంగా చాలా ఆనందంగా ఉందమ్మాయి. నేను అబ్బాయితో మాట్లాడతాను. వాళ్ళిద్దరిని మీతో పాటు పంపే బాధ్యత నాది. నమ్మకంగా చెప్పడంతో మార్గరెట్కి కొంచెం ధైర్యం వచ్చింది. బాల్కనీలో నిలబడి ఆకాశాన్ని తదేకంగా చూస్తున్న కొడుకు కోడల దగ్గరకు వచ్చి నిలబడింది కామేశ్వరి. మార్గరెట్, నువ్వు గోవా వెళ్ళి అక్కడ ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాసిలికా చర్చిని చూడాలని చెప్పావు కదా, మరి ఎప్పుడు బయలుదేరుతున్నారు? అడిగింది కోడలు చేతులు పట్టుకుని. మేము రెండు నెలల లీవులో వచ్చాం అత్తయ్య. మిమ్మల్ని మామయ్య గారిని మాతో పాటు తీసుకుని వెళ్ళటానికి ఏర్పాట్లు చేయాలి కదా. తాతగారిని మంచి వృద్ధాశ్రమంలో చేర్పించాలి. ఇవన్నీ చక్కగా అయిన తర్వాతే దేవుడి దర్శనం. జవాబు చెప్పిన కోడల్ని తదేకంగా చూస్తూ తన్మయత్వంతో ఉండిపోయింది కామేశ్వరి. మాధవాన్ని అడిగితే వాడు ఇలాగే అన్నాడు. కానీ మీ మామయ్య గారు ఒప్పుకుంటారా? అదే నాకు కొంచెం అనుమానంగా ఉందమ్మా. పుట్టబోయే మనవణ్ణి చూడాలన్న కోరికైతే మనసులో బోలెడుంది, కానీ ఆయన ఏమంటారో చూడాలి మరి. మీరేం భయపడకండి, మామయ్య తప్పకుండా వస్తారు. మీ మనవణ్ణి ముందుగా మీరే ఎత్తుకుని ముద్దాడాలి. అదే నా ఆశ కూడాను, నెమ్మదిగా అంది మార్గరెట్. రెండు రోజుల తర్వాత, మీరందరూ వారం రోజుల నుంచి చెవులు కొరుక్కుంటున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. నాన్న ఇప్పుడే నాకంతా చెప్పారు. కానీ మీరు అనుకుంటున్న దానిలో చిన్న మార్పు. ఖచ్చితంగా మీ అమ్మ మీతో వస్తుంది. తనని మీతో తీసుకుని వెళ్ళి మీతోనే ఉంచుకుని మనవడి ఆలనా పాలనా చూసుకోమని చెప్పండి. మీకు ఎప్పుడు తిరిగి పంపించాలని అనిపిస్తే అప్పుడు పంపించండి. దయచేసి నన్ను మాత్రం బలవంతం చేయొద్దు ప్లీజ్.
నాన్నగారిని ఈ స్థితిలో వదిలిపెట్టి రాలేను. ఆయన్ని వేరే వాళ్ళ దగ్గర ఉంచటం నాకు అస్సలు ఏమాత్రం ఇష్టం లేదు. ఆయన ఆఖరి శ్వాస వరకు నేను ఆయన పక్కనే ఉండాలని అనుకుంటున్నాను. కొడుకును నెమ్మదిగా సమాధానపరిచాడు రామారావు. రాత్రి పడుకునే ముందు, ఏమండి, మీరు లేకుండా నేను మాత్రం వెళ్ళటం నాకు ఇష్టం లేదండి అంది కామేశ్వరి. భార్యని ప్రేమగా చూశాడు రామారావు. కాము, నువ్వు తప్పకుండా వాళ్లతో వెళ్ళాలి. డెలివరీ సమయంలో నువ్వు మార్గరెట్ పక్కన ఉండటం చాలా అవసరం. నా గురించి భయపడద్దు. వంట చేయటానికి పనమ్మాయి ఉంది కదా, నాన్నగారిని చూడటానికి నేనున్నాను. నువ్వు మాత్రం ఎలాంటి కారణాలు చెప్పకుండా బయలుదేరు అన్నాడు రామారావు భార్యకు ఆర్డర్ వేస్తున్నట్లుగా. కామేశ్వరికి వీసా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇంకో పది రోజుల్లో బయలుదేరాలి. తండ్రి తమతో రాకపోవటం మాధవన్కి బాధగానే ఉంది. రాత్రి మాధవ్ రూంలోకి వెళ్ళింది కామేశ్వరి. తల్లిని చూసి, ఏమ్మా ఇంకా నిద్రపోలేదా? నాతో పనేమైనా ఉందా? ఆతృతగా అడిగాడు మాధవ్. మాధవ్, నేను ఒక మాట అడుగుతాను, తప్పుగా తీసుకోకు. నాకు నాన్నగారిని వదిలి అమెరికా రావాలనిపించడం లేదురా. మీరు వెళ్ళిరండి. తర్వాత నేను నాన్నగారు వీలు చూసుకుని అక్కడికి వస్తాం. మాధవన్ మార్గరెట్ ఆశ్చర్యంగా చూశారు కామేశ్వర్ని. సర్లేమ్మా, నాకు అర్థమైపోయిందిలే. నువ్వు మార్గరెట్ని నీ కోడలుగా మనస్ఫూర్తిగా అంగీకరించడం లేదని తెలుస్తోంది. ఆమె వేరే దేశానికి చెందిన అమ్మాయి అయి ఉండొచ్చు, కానీ ఆమె ఈ ఇంటి వారసుణ్ణి తన కడుపులో మోస్తోందమ్మా. మన దేశ సంస్కృతిని, ఇక్కడ ఒకరిపై ఒకరు చూపించుకునే ప్రేమాభిమానాల్ని చూసే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది తను. డెలివరీ సమయంలో తనకు తోడుగా ఉండమని అడిగితే నిరాకరించడానికి మీ మనసెలా ఒప్పుకుందమ్మా? నువ్వు నాన్నగారు తనతో పాటు అమెరికా వస్తారని, తనకి తోడుగా ఉంటారని ఎంతో నమ్మకం పెట్టుకుంది మార్గరెట్. కానీ ఒక్క నిమిషంలో మా నమ్మకాన్ని ముక్కలు చేసేసావు కదమ్మా. మాధవన్ గొంతులో కోపం తొంగి చూసింది. లేదు నాన్న, నేను చెప్పేది కొంచెం విను. వద్దమ్మా ప్లీజ్, ఇంతటితో ఈ టాపిక్ని ముగించేద్దాం. మేము ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం, ఎవ్వరూ మాతో రావద్దు అంటూ ముఖం తిప్పుకున్నాడు మాధవన్. కామేశ్వరికి ఏం మాట్లాడాలో తెలియక నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మార్గరెట్ విచారంలో మునిగిపోయింది. ఇక్కడ ఉన్నన్ని రోజుల్లో నువ్వు చూడాలనుకున్నాన్ని చూసేసి బయలుదేరిపోదాం అన్నాడు మాధవన్, కళ్ళల్లో తిరుగుతున్న కన్నీటిని బయటికి కనిపించనీయకుండా అతి ప్రయత్నం మీద ఆపుకుంటూ. నాన్నగారు నాన్నగారు నేను మార్గరెట్ ఇవాళ గోవాకు బయలుదేరుతున్నాం. తిరిగి మేము అమెరికా వెళ్ళటానికి ఒకరోజు ముందే వస్తాం.
అలాగే వెళ్ళరా, మార్గరెట్కి అన్నీ చూపించు. అవన్నీ చూసిన తర్వాత బాలయేసు లాంటి మనవణ్ణి కని ఇవ్వమని చెప్పు అంటూ మౌనంగా నిలబడి ఉన్న కొడుకు దగ్గరకు వచ్చి, చూడు మాధవ్, అమ్మా నేను రావటం లేదని బాధపడకురా. నేను లేకుండా రావటానికి అమ్మ ఇష్టపడటం లేదు. ఇక్కడ మా బాధ్యతల్ని పూర్తిగా నిర్వహించిన తర్వాత తప్పకుండా అమెరికా వస్తాం, సరేనా? కొడుకుని సమాధానపరిచాడు రామారావు. ఇంటి ముందు టాక్సీ నిలబడి ఉంది. ఫ్లైట్కి టైం అవుతుంది, త్వరగా రా మార్గరెట్ అంటూ ఇంట్లోంచి వెళ్ళి మంచినీళ్లు తాగుతున్నాడు మాధవన్. నెమ్మదిగా కొడుకు దగ్గరికి వచ్చింది కామేశ్వరి. మాధవన్ చేతికి ఒక కవరిచ్చి, తొందర లేదురే, గోవాకి వెళ్ళి అన్నీ చూసిన తర్వాత నిదానంగా ఈ ఉత్తరం చదువుకో అంది కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ. ఆమె కన్నీళ్లు అర్థం కాక కవర్ తీసుకుని గబగబా నడిచి వెళ్ళిపోయాడు మాధవన్. ఎయిర్పోర్ట్లోని లాంజ్లో కూర్చున్న తర్వాత జేబులోంచి లెటర్ తీసి మార్గరెట్ చేతికిచ్చాడు, లోపల దాచమని. కానీ మార్గరెట్ అక్కడే కవర్ చింపి ఆ లెటర్ని చదవసాగింది ఆతృతగా. ప్రియమైన మాధవన్ మార్గరెట్లకి, దయచేసి మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. మేము మీ మీద చూపించే ప్రేమలో ఏమాత్రమూ లోపం లేదు. అది మీరు ముందుగా తెలుసుకోవాలి. అదీ కాకుండా మీ నాన్నగారిని మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదని నేను ఇంతకాలము దాచిన ఒక రహస్యం మీకు చెప్పాలనుకుంటున్నా మాధవన్. నువ్వు నా కడుపులో ఉన్నప్పుడే ఒక యాక్సిడె యాక్సిడెంట్లో మీ నాన్నగారు చనిపోయారు. ఈ రామారావు గారు మీ నాన్న కాదు. పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుని అందరినీ దూరం చేసుకున్నాను. మీ నాన్నగారి మరణంతో అందరి ఆదరాభిమానాల్ని కోల్పోయాను. ఒంటరిగా మిగిలిపోయాను. అలాంటి సమయంలో మీ నాన్న స్నేహితుడైన ఈ రామారావు గారు నన్ను పెళ్లి చేసుకుని సమాజంలో నాకు ఒక స్థానం సంపాదించి పెట్టారు. అలాగే నువ్వు తండ్రి లేని అనాథవి కాకూడదని తనే నీకు నాన్న అయ్యారు. నీ దగ్గర మనసు విప్పి చెబుతున్నాను. ఈ క్షణం వరకు మేమిద్దరం మంచి స్నేహితులుగానే ఉండిపోయాం. మా మధ్య ఎలాంటి దాంపత్య సంబంధాలు లేవు. తన స్నేహితుడి కుటుంబం కోసం తన జీవితాన్నే కర్పూరంగా మార్చి కరిగిపోతున్నారు. అంతేకాదు మాధవన్, పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయిన మీ తాతకి తానే అన్నీ అయి చూసుకోసాగారు. ఆయన కూడా రామారావు గారి తండ్రి కాదు. ప్రేమ పెళ్లి చేసుకున్నానని నన్ను ఇంటి నుంచి తరిమేసిన మా నాన్నే. అమ్మ చనిపోయిన తర్వాత అన్నయ్యలు చేతులు దులిపేసుకుంటే ఎవరి ప్రేమకు నోచుకోక నా దగ్గరకు వచ్చారు. ఆయన్ని మన కుటుంబంలో ఒకరిగా ఆదరించారు రామారావు గారు. ఆ రోజు వరకు మీ తాతయ్యని తన తండ్రిగానే చూసుకుంటున్నారు.
రామారావు గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. ఆయనకి భార్యగా జీవిస్తున్న నేను నిజానికి భార్యగా ఆయనకు ఏమీ ఇవ్వలేకపోయాను. నువ్వు ఆయన కొడుకువి కాదు, నీ తాత ఆయన తండ్రి కాదు. అయినా సరే ఆయన చూపే ప్రేమానురాగాలలో నువ్వేమైనా తప్పు పట్టగలవా చెప్పు మాధవ్. జన్మతః వచ్చేవే కాదు బంధుత్వాలు, ప్రేమతో అనురాగాలతో కూడా బంధుత్వాలని ఏర్పరచుకోవచ్చని నిరూపించారు మీ నాన్నగారు. అలాంటి ఆయనను విడిచి మీతో రావటం న్యాయమా చెప్పు? జీవితాంతం ఆయన పక్కనే ఉండి ఆయన సేవలు చేసుకోవాలన్నదే నా కోరిక. ఆయన మీ నుంచి ఆశించేది కూడా మీ ప్రేమను మాత్రమే. ఇట్లు ప్రేమతో మీ అమ్మ. మంచం మీద కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న రామారావుకి నీడలా ఏదో కదిలినట్లు అనిపిస్తే కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా మాధవన్, మార్గరెట్. ఏమిటి మాధవ, ఫ్లైట్ ఏమైనా క్యాన్సిల్ అయిందా అంటూ లేచి కూర్చున్నాడు. లేదు నాన్నగారు, ఉన్న పది రోజులు మీతోనూ అమ్మతోనూ గడపాలని గోవా వెళ్లకుండా వచ్చేశాం తండ్రిని ఆరాధనగా చూస్తూ అన్నాడు మాధవన్. నేను చూడాలని ఆశపడ్డ ఆ బాలయేసు నా కళ్ళ ఎదురుగా ప్రశాంతంగా కూర్చుని ఉంటే మీ కాళ్ల దగ్గర ఆనందంగా జీవించాలని వచ్చేసాం మావయ్య అని మనసులోనే అనుకుంటూ కామేశ్వరిని మంచం మీద కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ల దగ్గర కూర్చుంది మార్గరెట్. కళ్ళల్లో ఆనంద భాష్పాలు తిరుగుతూ ఉంటే. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం మరవకండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.